ప్రియమైన దేవుని పిల్లలారా, మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైనటువంటి నామంలో మీ అందరికీ ముందుగా శుభములు వందనములు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మన సహోదరులు కోటేశ్వరరావు గారు రిటైర్మెంట్ ఫంక్షన్ని ఈ సమయంలో జరుపుకుంటున్నారు. వారికి ఒక సేవకుడిగా నేను అభినందనలు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. శేష జీవితంలో వారు తండ్రి అయినటువంటి దేవుణ్ణి అద్భుతమైన రీతిలో మహిమపరచాలని కోరుకుంటున్నాను ప్రియులారా. ఓకే, దేవుని పిల్లలారా, ఈ సమయంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు గ్రహిద్దాం, ఆలస్యం చేయకుండా. దేవుడైనటువంటి యెహోవా భూమి మీదికి మానవులని పంపుతూ ఉంటున్నాడు. తల్లి గర్భముల గుండా భూమి మీదకి వచ్చినటువంటి మానవుడు తన కుటుంబాన్ని పోషించుకోవటం కొరకు ఏదో ఒక పని జరిగించాలి, జరిగించి తన కుటుంబ సభ్యుల్ని పోషించాలన్నటువంటి ఉద్దేశంతో దేవుడు మానవులని భూమి మీదకి పంపుతూ ఉంటున్నాడు. అలాగా భూమి మీదకి వచ్చినటువంటి మనుషులు కొద్దిమంది కూలి పనులు చేసుకుంటున్నారు, మరి కొద్దిమంది వ్యాపారాలు చేసుకుంటున్నారు, మరికొద్దిమంది ఉద్యోగములు చేస్తూ ముందుకెళ్తున్నారు, మరికొద్దిమంది మరికొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే దేవుని సేవకులైతే దేవుడు పని జరిగిస్తూ ఉంటున్నారు. ప్రియులారా, ఈ క్రమము భూమి మీద మానవులకి ఏర్పాటు చేశాడు. పని లేకుండా, పని కలగకుండా ఏ నరుడు కూడా వృధాగా సమయాన్ని వేస్ట్ చేయకూడదు. భవిష్యత్తు ఎరిగినటువంటి దేవుడు, మానవుల భవిష్యత్తు ఎరిగిన దేవుడు ఈ అద్భుతమైనటువంటి పనిని వారి సామర్థ్యాన్ని బట్టి వారికి అప్పచెప్పుతూ ఉంటాడు. దేవుడు ఏ పనిని ఎవరికి అప్పచెప్పుతాడు అన్న సంగతి మనకు తెలియదు, కానీ మనుషులు చేసే ఆ పనులను బట్టి మనం ఏం గ్రహించాలంటే, దేవుడు ఈ పని ఇతనికి అప్పచెప్పాడు, ఇతని సామర్థ్యాన్ని బట్టి ఇతను చేయగలడని అప్పుడు మనము గ్రహించగలము. అప్పటి వరకు మనకి తెలియదు ప్రియులారా. జాగ్రత్తగా మీరు వినండి. కాబట్టి కొంతమంది ఉద్యోగాలు, వ్యాపారాలు, కూలి పనులు, ఎలక్ట్రీషియన్ వర్క్స్, అలాగే ఈ మ్యూజిక్ కార్యక్రమాలు, ఫోటోగ్రఫీ కార్యక్రమాలు అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. దేవుడి ప్రణాళికలో ఉన్నటువంటి వారే. ఇప్పుడు వీటిని మనం దృష్టిలో పెట్టుకొని ఇది ఎంతవరకు వాస్తవము, వాస్తవము కాదు అన్న సంగతులు మనము గ్రహిద్దాం. దేవుడైనటువంటి యెహోవా భూమి మీద తొలి మానవుడైనటువంటి ఆదాముని కలగజేశాడు. ఆదాముని కలగజేసి ఆదాముకి ఇచ్చినటువంటి పని ఏంటి? ఆదాము ఏ పని జరిగించాలి తన జీవిత కాలంలో అని మనం ఆలోచిస్తే, ఆదికాండము 2వ అధ్యాయంలో ఈ అద్భుతమైనటువంటి విషయం మనకు కనపడుతూ ఉంటుందండి. ఆదికాండము 2వ అధ్యాయము 15లో, మరియు దేవుడైనటువంటి యెహోవా నరుణ్ణి తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాసుటకును దానిలో ఉంచెను. దేవుడు ఆదాముని కలగజేసి అతనికి అప్పచెప్పినటువంటి పని ఏంటి? ఆదాము యొక్క భవిష్యత్తు ఎరిగిన దేవుడు ఈ పని అయితేనే సూటబుల్, చేయగలడని గ్రహించి దేవుడు ఆదాముకి పని అప్పచెప్తున్నాడు. ఏదేను తోటను సేద్యపరచాలి, సేద్యం చేయాలి, దాని బాగోగులు చూసుకోవాలి, ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి. సేద్యపరచాలి, దాన్ని కాసుటకు కాయాలి. దేవుని పిల్లలారా, రెండు పనులు అప్పచెప్పాడు. ఆ రెండు పనులని అద్భుతమైన రీతిలో జరిగించాడు. దేవుడు ద్వారా శబాస్ అనిపించుకున్నాడు. అంటే దీన్ని బట్టి మనం ఏం గ్రహించాలి? మానవుడు భూమి మీద ఊరికే తిని తిరగటం కొరకు, తిని పడుకోవటం కొరకు పుట్టలేదు.
ఖచ్చితంగా పని చేయాలి, పని కలిగి ఉండాలి. పని లేకుండా ఏ నరుడు కూడా ఉండకూడదని మనము గ్రహించాలి ప్రియులారా. తొలి మానవుడైనటువంటి ఆదాముకి అప్పచెప్పిన పని తోటను సేద్యపరచాలి, తోటని కాయాలి. అలాగా వ్యాపారం చేసేటోళ్ళు వ్యాపారం చేయాలి, ఉద్యోగాలు చేసేటోళ్ళు ఉద్యోగం చేయాలి, ఎవరి పనిని వారు చేయాలి. దీనిని గూర్చి జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ప్రసంగి గ్రంథము రాస్తూ ఏమి చెబుతున్నాడో ఒక్కసారి మనము ప్రసంగి గ్రంథాన్ని ఓపెన్ చేసి చూద్దామండి. ప్రేమన దేవుని పిల్లలారా, ప్రసంగి గ్రంథములో 9వ అధ్యాయము 10వ వచనాన్ని మనము చదువుకుందామండి. ప్రసంగి గ్రంథము 9:10. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనను, జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు, భూమి మీద చేయుటకు అని అర్థం చేసుకోవాలి. చేయుటకు నీ చేతికి వచ్చిన, ఎవరి దగ్గర నుంచి వచ్చిన, నిన్ను కలగజేసిన దేవుడి దగ్గర నుంచి వచ్చిన, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనా, వ్యాపారమా, బిజినెసా, ఇంకా ఏదైనా సరే, దేవుని పని, ఏ పని నువ్వు చేస్తున్నావు ఎట్ ప్రజెంట్ అర్థం చేసుకోవాలా. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనను నీ శక్తి లోపము లేకుండా నువ్వు చేయుము. ఏ టర్మ్ అయితే నీకు ఇచ్చాను ఆ పని చేయాలని, ఎన్ని సంవత్సరాలు అయితే నీకు నేను కేటాయించాను అన్ని సంవత్సరాలలో నీ శక్తి లోపము లేకుండా నువ్వు చెయ్యాలి అని అంటున్నాడండి. అది ఉద్యోగం కావచ్చు, ఏదైనా సరే అండి, వ్యాపారం కావచ్చు, ఎలక్ట్రీషియన్ వర్క్ కావచ్చు, కూలి పని కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, ఒక ఇంజనీర్ కావచ్చు, ఒక టీచర్ కావచ్చు, ఏ పనైనా సరే చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనను నీ శక్తి లోపము లేకుండా నువ్వు చేయుము, చేయాలి. నువ్వు చేయటమే నీ పనిని ఒక బాధ్యతగా దేవుడు నాకు అప్పచెప్పిండని నువ్వు గ్రహించి నీ శక్తి లోపము లేకుండా జరిగించు. నీకు ఒక 32 సంవత్సరాలు కేటాయించాను, నీకు ఒక 50 సంవత్సరాలు కేటాయించాను, నీకు ఒక 20 సంవత్సరాలు కేటాయించాను, కాబట్టి నీ శక్తి లోపము లేకుండా జరిగించు. దేవుని పిల్లలారా, ఇదే వేలో మన సహోదరులు కోటేశ్వరరావు గారు వారు చేయటానికి కరెంటు డిపార్ట్మెంట్లో ఒక అద్భుతమైనటువంటి పని వారికి అప్పజెప్పారు. తండ్రైన దేవుడు అప్పజెప్పాడు. అప్పజెప్పి 32 సంవత్సరాలు అవుతుంది నా అంచనా ప్రకారంగా. ఈ 32 సంవత్సరాలు వారు ఏం చేశారంటే ఒక్క రోజు కూడా ఆబ్సెంట్ పెట్టుకోకుండా, ఆ ఎందుకులే వెళ్ళటం ఎందుకులే, రేపు వెళ్ళి చేద్దాంలే అన్నటువంటి ఆలోచన లేకుండా, వారు శక్తి లోపము లేకుండా ప్రియులరా, పై అధికారులు అప్పచెప్పినటువంటి పనిని స్వీకరించి సంపూర్ణంగా వారు నెరవేర్చారు. అధికారుల ద్వారా వారు మన్ననలు పొందారండి. జాగ్రత్తగా గ్రహించాలి. 32 సంవత్సరాలు విజయవంతంగా ఆ పని జరిగించి ఈరోజు వారు ఆ పనిలో నుంచి మరి రిటైర్మెంట్ అవుతున్నారు. అంటే దేవుడు అప్పచెప్పిన పనిలో ఎంత నమ్మకంగా వారు ఉన్నారో దేవుని పిల్లలారా మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలని ప్రేమపూర్వకంగా మీ అందరికి నేను తెలియజేస్తూ ఉంటున్నాను. కాబట్టి వారొక్కరే కాదండి, ప్రతి ఒక్కరు కూడా గ్రహించవలసిన సంగతి ఏంటంటే, మనము చేయటానికి మన చేతికి వచ్చిన, దేవుడు ద్వారా మన చేతికి వచ్చిన ఏ పనైనా మన శేష జీవితంలో శక్తి లోపం లేకుండా జరిగించాలి. మనం ఒక పని చేస్తున్నామంటే మన తెలివిని బట్టి, మన జ్ఞానమును బట్టి, మనకున్న విద్యను బట్టి అది వచ్చిందని అర్థం చేసుకోకాకండి. భవిష్యత్తు ఎరిగిన దేవుడు ఈ పని అయితే ఇతనికి సూటబుల్ అని గ్రహించి ఆ పని మనకు అప్పచెప్తాడు అంతే. అయ్యో నాకు ఆ పని అప్పచెప్పలేదు, ఈ పని అప్పచెప్తే బాగుండేదని మనం అనుకుంటాం. కానీ మన తలంపులకి దేవుని తలంపులకి చాలా వ్యత్యాసం ఉంది ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి ఏ పని అప్పచెప్పితే కరెక్టో దేవుడికి తెలుసు. కాబట్టి అప్పచెప్పినటువంటి పనులలో మనం ఏమంటే నమ్మకంగా ఉండాలి, ఆ పని కలిగి ఉండాలి, ఎవరి ధర్మాన్ని వారు నెరవేర్చాలి ప్రేమైన దేవుని బిడ్డలారా. అలాగే మన సహోదరులు కోటేశ్వరరావు గారు కూడా నెరవేర్చారు. ఇదే విషయాన్ని గురించి మరి పౌలు గారు రోమీయులకు పత్రిక రాస్తూ ఏమి చెప్తున్నాడో ఒక్కసారి రోమపత్రికలోకి మనం వెళ్దామండి. రోమపత్రిక 12వ అధ్యాయంలో ఈ అద్భుతమైనటువంటి సంగతి తెలియచేస్తున్నాడు. రోమపత్రిక 12వ అధ్యాయము 8లో ఏం చెప్తున్నాడంటే, బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉందమో.
ఏం చెప్తానండి? బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉందుము. పంచిపెట్టువాడు శ్రద్ధ మనసుతో పంచిపెట్టాలి. అంటే ఈ లేఖనంలో ఉన్నటువంటి భావం ఏంటిది? ఏ పని ఎవరు కలిగి ఉన్నా ఆ పనిని కొనసాగించాలి, ఆ పని కలిగి ఉండాలి. ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి, ఎప్పటి వరకు ముగించాలంటే దేవుడు నీకు అప్పచెప్పినది మొదలుకొని అందులో నుంచి నువ్వు రిటైర్మెంట్ అయ్యేంత వరకు ఆ పని నీవు కలిగి ఉండాలి. దేవుని పిల్లలారా, చాలామంది పని చేయకుండా కొంతమంది డుమ్మా కొట్టేటువంటి వారు ఉంటారు అన్ని డిపార్ట్మెంట్లలో. ఈవెన్ దేవుడు సేవ చేసేటువంటి వారిలో కూడా పని చేయడానికి బద్ధకంగా ఉంటూ ఉంటారు. బద్ధకంగా మనం పని చేయాలని దేవుడు ఆ పని మనకు అప్పచెప్పలేదు. ఏ పని మనం కలిగి ఉంటే ఆ పనిలో ముందుకెళ్ళిపోవాలి. ముందుకు వెళ్ళిపోతూ తండ్రి అయినటువంటి దేవుని మనం మహిమపరచాలి. పరమ తండ్రి, ఎందుకు పనికిరానటువంటి నన్ను మీరు గుర్తుపెట్టుకొని, నన్ను మీరు ఏర్పాటు చేసుకొని, ఈ పనికైతే నేను సూటబుల్ అని మీరు గ్రహించి నా భవిష్యత్తును తెలుసుకొని ఈ పని మీరు అప్పచెప్పారు తండ్రి. ఈ పనిని నేను కొనసాగిస్తున్నా తండ్రి. నేను కొనసాగించడానికి నాకు శక్తిని, సామర్థ్యమును, సమస్తమును మీరు దయచేస్తున్నందుకు మీకు తండ్రి స్తోత్రాలు ఉన్నాయని చెప్పేసి ప్రతిరోజు ప్రతి క్షణము పరమ తండ్రిని మనం మహిమపరచాలన్నది తండ్రి అయినటువంటి దేవుడి యొక్క అద్భుతమైనటువంటి ప్రణాళిక. ప్రియమైన దేవుని పిల్లలారా, చాలామంది ఏం చేస్తారంటే దేవుడు ఒక పని మనకు అప్పచెప్పిన తర్వాత అప్పచెప్పిన తొలి దినాలలో చాలా సంతోషంగా అద్భుతంగా ఆ పనిని జరిగిస్తూ ఉంటారు. ఏ పనైనా సరే, నాకు ఉద్యోగం వచ్చింది, మంచి వ్యాపారం చేస్తున్నాను, ఇంకా ఆ పని చేస్తున్నాను, ఈ పని చేస్తున్నాను చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు ప్రారంభంలో. కానీ ఒక 5-6 సంవత్సరాల తర్వాత ఆ పనిని కొనసాగించారండి. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఆ పనిని కొనసాగించరు. అప్పచెప్పిన పనిని మధ్యలో ఎత్తేస్తారు. మన భాషలో చెప్పాలంటే, బైబిల్ పరిభాషలో చెప్పాలంటే ఆ కాడి ఎత్తేస్తారు. దాన్ని మాత్రము కొనసాగించరు, దాన్ని ముగించరు. ప్రియులారా, ఆరంభంలో మాత్రము శూరులుగా ఉంటారు, దాన్ని కొనసాగించరు. దాన్ని కొనసాగించాలి, ముగించాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకొరకే గ్రంథంలో ఏం చెప్పబడ్డది? అదే జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ప్రసంగ గ్రంథం రాస్తూ ఏం చెప్తున్నాడో ఆ విషయాన్ని మనం చూసుకుందామండి. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయంలో 8లో ఏం చెప్తుండో చూద్దాం.
ప్రసంగి గ్రంథము 7:8, కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు అని చెప్పేసి అంటూ ఉంటున్నాడు. కార్యం అంటే పని, పని అంటే ఉద్యోగం, అది ఒక వ్యాపారం, అది ఏదైనా సరే ప్రారంభించడం ఇంపార్టెంట్ కాదు. దేవుని పిల్లలారా, ప్రారంభించినటువంటి మనము ఆ పనిని, ఆ ఉద్యోగాన్ని ప్రారంభించి దాన్ని కొనసాగించాలి. కొనసాగించినటువంటి మనము దాన్ని ముగించాలి. ముగిస్తూ చివరి దినములో తండ్రి అయిన దేవుని మనము మహిమపరచాలి. అందుకొరకు అంటాడు, కార్య ఆరంభము కంటే, ఉద్యోగాన్ని ప్రారంభించేదానికంటే, వ్యాపారాన్ని ప్రారంభించేదానికంటే ప్రారంభం కాదు దేవుడికి కావాల్సింది, దాని యొక్క ముగింపు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. తండ్రి అయిన దేవుడు భవిష్యత్ ఎరిగి కోటేశ్వరరావు గారికి అద్భుతమైనటువంటి ఉద్యోగాన్ని అప్పచెప్పాడు. కోటేశ్వరరావు గారు అయితేనే దీనికి న్యాయం చేకూరుస్తాడు, వీరైతేనే కరెక్ట్, వీరి ద్వారానైతేనే సమాజం బాగుపడుతుంది, సమాజానికి సర్వీస్ చేస్తారని గ్రహించి దేవుడు ఆ అద్భుతమైనటువంటి ఆ ఉద్యోగాన్ని అప్పచెప్పాడు. ఆ ఉద్యోగమును 32 సంవత్సరముల క్రితం ప్రారంభించాడు. ఈ ఉద్యోగంలోకి వారు వచ్చారు. 32 సంవత్సరాల క్రితము ప్రారంభించి 32 సంవత్సరాలు కంప్లీట్ చేసి నేటికి 32 సంవత్సరాలు అండి వారు ఉద్యోగంలోకి వచ్చి దాన్ని జరిగించటం ఈనాటికి 32 సంవత్సరాలు. వారు ఏం చేశారంటే ఒక 5 సంవత్సరాలు చేసి ఆఫ్ చేయలే, రిటైర్మెంట్ తీసుకోలేదు, సకానికి వచ్చి రిటైర్మెంట్ తీసుకోలేదు. టోటల్గా 32 ఇయర్స్ వారు కంప్లీట్ చేసుకొని ఈ ఉద్యోగంలో నుంచి రిటైర్మెంట్ తీసుకుంటున్నాడండి. అంటే దేవుడు అప్పచెప్పిన బాధ్యతని ఎంత చక్కగా వారు నెరవేర్చి పరమ తండ్రిని మహిమపరుస్తున్నారో ప్రియమైన దేవుని పిల్లలారా ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ప్రారంభించటం కాదు, మన బ్రతుకులో ఏదైనా సరే ప్రారంభించిన మనము దాన్ని కొనసాగించాలి, కొనసాగించిన మనము దాన్ని ముగించాలి. సహోదరులు ముగిస్తున్నారు, అధికారపూర్వకంగా ముగిస్తూ తండ్రి అయిన దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటున్నారు. గ్రంథంలో మనం ఆలోచిస్తే తండ్రి అయిన దేవుడు కూడా యేసుక్రీస్తుల వారికి ఒక పని అప్పచెప్పాడు. యేసుక్రీస్తుల వారికి భూమి మీద 33.5 సంవత్సరాల జీవితకాలం ఇచ్చాడు. ఈ జీవిత కాలములో దేవుడు అప్పచెప్పిన పనులు తాను జరిగించి ఆ పనిని ముగించి వెళ్ళిపోవాలి. మనం ఆదాము గారి గురించి ఆలోచించాము.
ఆ తర్వాత ఇప్పుడు యేసుక్రీస్తు వారి గురించి మనం ఆలోచిద్దాం. ఈ 33.5 సంవత్సరాల జీవిత కాలంలో మధ్యలోనే దేవుడు అప్పచెప్పిన పనిని వదిలేసి కాడి వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. ఏం చేసిండు యేసుక్రీస్తుల వారు అని ఆలోచిస్తే యోహాను సువార్త 17వ అధ్యాయము మనము 4 చదవగలిగితే యేసు తండ్రి అయిన దేవుడికి ప్రార్థన చేస్తూ ఏమంటున్నాడో చూద్దాం. 17:1. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లన్నాడు. తండ్రి అయినటువంటి దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనలో ఏం జ్ఞాపకం చేస్తున్నాడు అని ఆలోచిస్తే 4వ వచనం, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని, పని జాబ్ ఇంగ్లీష్లో, చేయుటకు నీవు నాకు అప్పగించిన పని, నా సామర్థ్యాన్ని బట్టి నా భవిష్యత్తు మీరు ఎరిగి చేయుటకు నాకు అప్పగించిన పని ఏంటది? మరియ గర్భంలో పుట్టాలి, 9 నెలలు అక్కడ ఉండాలి, ఈ లోకానికి రావాలి, 30 సంవత్సరాలు తల్లిదండ్రుల మధ్యలో ఉండాలి, తండ్రి యొక్క పనిలో ఇతను కూడా సహకారుడుగా ఉండాలి, 31వ సంవత్సరం నుంచి పరమ తండ్రి యొక్క పని జరిగించాలి, 3.5 సంవత్సరాలు యూదయ, సమరయ, గలిలయ ప్రాంతంలోకి వెళ్ళాలి, అనేక మందికి దేవుడి జ్ఞానం అందించాలి, నశించిపోతున్నటువంటి ఆత్మల్ని రక్షించాలి, ఆ తర్వాత శిలువ మీదకి వెళ్ళాలి, రక్తాన్ని చిందించాలి, చనిపోవాలి, సమాధి చేయబడాలి, తిరిగి లేవాలి, పరలోకానికి వెళ్ళిపోవాలి. ఇది పరమ తండ్రి అతనికి అప్పచెప్పిన పని. ఎవరి పని వారికే ఉంటుందండి. వారికున్న పని మంది కాదండి. యేసు పని మనం చేయొద్దండి, మన పని యేసు చేయకూడదండి. కోటేశ్వరరావు గారి పని కోటేశ్వరరావు గారు చేయాలి, వారి పని మనం చేయకూడదు, చెయ్యలేము కూడా. ప్రేమైన దేవుని పిల్లలారా, మనుషుల యొక్క సామర్థ్యాన్ని బట్టి భవిష్యత్తు ఎరిగిన దేవుడు పనులు అప్పచెప్తాడు. మనం ఏం చేయాలంటే వాటిని ప్రారంభించి, వాటిని కొనసాగించి, కాలం అయిపోగానే ముగించి, తండ్రిని మహిమపరిచి ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలన్నది మనుషుల పట్ల దేవుడికున్న అద్భుతమైన ప్రణాళిక. ప్రేమైన దేవుని పిల్లల, అలాగే యేసుక్రీస్తుల వారు వెళ్ళిపోవడానికి ముందు ఇదే ప్రార్థన చేస్తాడు. చేయుటకు నీవు నాకు అప్పగించిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను నేను మహిమపరచనని చెప్పేసి అంటూ ఉంటున్నాడు. ప్రియులారా, భూమి మీద మానవులు దేవుడు తరపున చేయవలసినటువంటి పనులకి డుమ్మా కొట్టకూడదు. పనిని ప్రేమించేటువంటి వారుగా ఉండాలి. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. సేవ చేసేవాడు సేవలో బిజీగా ఉండాలి, ఉద్యోగం చేసేవారు ఉద్యోగంలో బిజీగా ఉండాలి, వ్యాపారం చేసేవారు వ్యాపారంలో బిజీగా ఉండాలి, కూలి పనులు చేసుకునేవారు కూలి పనుల్లో బిజీగా ఉండాలి, ఎలక్ట్రీషియన్స్ వారు వారు పనులలో వారు బిజీగా ఉండాలి. ఇది నరుల పట్ల దేవుడికున్న ప్రణాళిక. పని కలిగి ఉండాలి అని అంటాడు పౌలు గారు.
పని కలిగి ఉండాలి. ఈ పనిని ఇచ్చింది పరమ తండ్రి, కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని పిల్లలారా, అపోస్తుడైనటువంటి పౌలు గారి గురించి మనం ఆలోచిస్తే అపోస్తుడైన పౌలు గారు కూడా పరమ తండ్రి పని అప్పచెప్పాడు. ఆ పని మొత్తం కంప్లీట్ చేశాడు తన శేష జీవితంలో. కంప్లీట్ చేసి ఏమంటున్నాడో ఒక్కసారి మనము తిమోతి పత్రికలోకి వెళ్దామండి. చూసుకొని మనం సమయము సహోదరులకు ఇద్దాము. అపోస్తుడైన పౌలు గారు తిమోతికి రాసిన మరి రెండవ పత్రిక 4వ అధ్యాయంలో ఏమంటుండో చూద్దాం. 4:7. అపోస్తుడైన పౌలు గారు తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం, మంచి పోరాటము పోరాడి తిని, అంటే మంచి పని నేను జరిగించి తిని, అంటే మంచిగా నేను ఉద్యోగము చేసి తిని అని దాని అర్థం. నా పరుగు కడముట్టించి తిని, పనిలో నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడది. ఆ దినమందు నీతి గల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును, నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను ఆపేక్షించు వారందరికీ అనుగ్రహించును. నాకే కాదు, పని ముగించిన అధికారపూర్వకంగా అఫీషియల్గా దేవుడి చిత్తానుసారంగా పని చేసి ముగించిన ప్రతి ఒక్కరు కూడా రివార్డ్ అనేది సిద్ధంగా ఉన్నది, నాకే కాదు అని చెప్పేసి ప్రపంచ క్రైస్తవ్యానికి ఈ అద్భుతమైన ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లారా అపోస్తలుడైన పౌలు గారు. కాబట్టి పని కలిగి ఉన్న మనం ఏం చేయాలి? ఆ పనిని కొనసాగించాలి. మన శేష జీవితంలో ఆ టర్మ్ అయిపోగానే ఆ పనిని ముగించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలి. ఈ యొక్క క్రమము దేవుడు కోటేశ్వరరావు గారికి కాదు, ఆదాము కానించి ప్రారంభించాడు. ఆదాము ఏం చేయాలని చెప్పేసానండి, దాన్ని సేద్యం చేయాలి, దాన్ని కాయాలి. ఇది ఆయన వర్క్. ఏదైనా వనంలో ఆ పని కంప్లీట్ చేశాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని సంకల్పానుసారంగా భూమి మీద పుట్టి పెరుగుతున్నటువంటి వారులారా, దేవుడు అప్పచెప్పినటువంటి ఉద్యోగములను వ్యాపారాలను కొనసాగిస్తున్న వారులారా, మధ్యలో ఆపకండి, దాన్ని ముగించండి. నమ్మకంతో దేవుడు అప్పచెప్పాడు కదా. అప్పచెప్పినప్పుడు అప్పచెప్పిన దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నావా? జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతలు చెల్లిస్తున్నావా? ఈ పనిని ముగించాలన్నటువంటి ఆలోచన నీకుందా? లేకపోతే అబ్బో ఈ పని చాలా హార్డుగా నాకుంది, ఇక నేను చేయలేని ముందే రిటైర్మెంట్ ఆలోచనలోకి వస్తున్నావా? తప్పు. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనా For your kind information, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనా, కూలి పనా, ఉద్యోగమా, వ్యాపారమా, రియల్ ఎస్టేటా, ఎలక్ట్రిషియన్ వర్కా, టీచరా, ఏదైనా, లెక్చరరా, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనా, అందుకొరకే ఏ అన్నాడు, ఏ పనైనాను నీ శక్తి లోపము లేకుండా జరిగించు. ఎందుకంటే నీ సామర్థ్యాన్ని బట్టి ఆ పని నేను అప్పచెప్పిన నా కుమారుడు అంటూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, పని కలిగి ఉన్నటువంటి మనము పనిని కంప్లీట్ చేద్దాము. కంప్లీట్ చేసిన తర్వాత తండ్రిని మహిమపరుద్దాము, ఆ పనిని అప్పచెప్దాము, ఈ లోకం నుంచి మనము వెళ్ళిపోదాము. ఓకేనండి. ఇదంతా గ్రహించి మన సహోదరులు కోటేశ్వరరావు గారు దేవుడు అప్పచెప్పినటువంటి ఆ పనిని ప్రారంభించండి. ఎప్పుడో 32 ఇయర్స్ క్రితం. ఈ 32 ఇయర్స్ ప్రతిరోజు అండి busy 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 busy. Sister గారి ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ అంతా మా దగ్గరకు వస్తారు. సిస్టర్ గారు బ్రదర్ రాలేదండి, ఇలా కొంచెం అర్జెంట్ బ్రదర్, అసలు ఎప్పుడు కూడా ఇంటికాడ ఉండడు బ్రదర్, ఎప్పుడు కూడా డ్యూటీ డ్యూటీ అని చెప్పేసి వెళ్తూ ఉంటారు, డ్యూటీని బాగా ప్రేమిస్తూ ఉంటారు బ్రదరు, ఇది విషయం అని చెప్పేసి అప్పుడప్పుడు అంటూ ఉంటారు. నేను అప్పుడు దేవుని మహింపరుస్తూ ఉంటా. అంటే ఒక బాధ్యతతో నమ్మకంగా ఆ పనిని వారు ముందుకు తీసుకెళ్తున్నారని నేను తండ్రిని మహింపరుస్తూ ఉంటాను. కాబట్టి ప్రియులారా, ఆ సహోదరులు ఈరోజు 32 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని రిటైర్మెంట్ అవుతూ ఉంటున్నారు. ఆ సహోదరులకు నేను హృదయపూర్వకంగా విషెస్ తెలియజేస్తూ ఉంటున్నాను. మీ శేష జీవితంలో ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి గంట తండ్రిన దేవుడికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, తండ్రి అప్పచెప్పినట్టు బాధ్యతలు ఇంకేమనంటే వాటిని కూడా మీరు సంపూర్తి చేసి ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ చక్కని మాటలు ఓపికతో విన్నటువంటి మిమ్మల్ని అందరూ కూడా అభినందిస్తూ ముగిస్తున్నాను. May God bless you all. మీ అందరికీ వందనములండి. ఓకే.